ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పెద్దమ్మ టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఇప్పుడు బోనాలు అయితే ఊరంతా తీసుకొని వస్తున్నారు కదా. అయితే ఇక్కడికైతే పెద్దమ్మ బోనాలు అయితే తీసుకొని రావడం జరిగింది. మనమైతే గుడి దగ్గరికి వచ్చేసాం. ఓకే, నాతో పాటు మీరు కూడా చూసేయండి గుడి. ఆ ఊరికైతే చాలా దూరంలో ఉన్నది టెంపుల్. ఓకే రండి, లోపలికైతే వెళ్దాం. ఆ టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని అనేది చూపిస్తాను. ఓకే, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చుతానని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టుర్రి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కిందున్న వీడియోలు కూడా చూసేయండి. మీ అందరికైతే నచ్చుతాయని అనుకుంటున్నాను. కంపల్సరీ ఈ వీడియో చివరి వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు జాతర అంటే ఏంటిది, అంటే పండగ అంటే ఏంటిది అని అని అర్థమవుతుంది. ఏకండి. ఓకే రండి, మరి టెంపుల్లోకి అయితే వెళ్దాం.
అదే వద్దన్నా బంద్ చేయి.
చూస్తున్నారు కదండి, పెద్దమ్మ టెంపుల్లోకి అయితే రావడం జరిగింది. ఓకే, ఇప్పుడు అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకున్నాక ఇక ఇప్పుడు బోనాలు అయితే గుడికి చేరుకొని ఉన్నాయి, చూసేద్దాం అది కూడా. బోనాలు రాకన్నా ముందు మనమైతే అమ్మవారిని దర్శనం చేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇక్కడ అమ్మవారి ముందటనైతే ఎలా అలంకరించడం జరిగిందో అవన్నిటి గురించి అయితే మనం పంతులను అడిగి తెలుసుకుందాం. అంటే అలా ఎందుకు చేస్తారు ఏంటి అని అనేది అయితే అడిగి తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడైతే అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం రండి.
ఓకే, చూస్తున్నారు కదండి, అమ్మవారి గుళ్ళోనైతే అమ్మవారికి ఎదురుగా మూడు రాసులను అయితే మనం చూసాం కదా. అంటే అన్నధాన్యం ధాన్యం అనేది చూసాం కదా. ఓకే, వాటి గురించి అయితే మనకేం తెలియదు కదా, పంతులను అయితే అడిగి తెలుసుకుందాం అవి ఎందుకు అలా ఉంచారు ఏంటి అని అనేది. చెప్పండి, అవి ఏమో అన్నట్టు ఎందుకు అలా పోస్తారు?
అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ట, పెద్దమ్మ తల్లి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాల్లో ఈ రోజున ఉదయం తొమ్మిది గంటల ము పద్నాలుగు నిమిషములకు అమ్మవారిని ప్రతిష్ఠింపజేసుకున్నాం. మరి ప్రతిష్ఠింపజేసిన ఎదురుగా అంటే దృష్టి స్థాపన, దృష్టి స్థాపన కోసము ధాన్యరాశులు, అన్నరాశులు, అగ్నిని ప్రజ్వలింపజేయడం, అలాగనే గోమాతను కూడా దర్శింపజేయడం అనేది దృష్టి కోసం చేయడం. అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలు మూడు, త్రిశక్తి స్వరూపం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం కావున ఆ స్వరూపకరంగా మూడు అన్నరాశులుగా పోసి ఆ దృష్టిని ఆ అన్నరాశుల పైన పడేలా చూయించి ఆ దృష్టి యొక్క అమ్మవారి యొక్క దృష్టి ప్రత్యేకంగా ఆ యొక్క అగ్నిని పైన మరియు అలాగనే గోమాత పైన పడేలా చూసి దృష్టి స్థాపన కార్యక్రమాన్ని ఈ ప్రతిష్ట భాగంలో చివరిగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇంతటి మహోత్తరమైనటువంటి యొక్క కార్యక్రమం ఆ గ్రామంలో అత్యంత మహావైభవపేతముగా అమ్మవారి దయా కృప వలన మేము ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది.
Okay, thank you. Okay, చూశారు కదండి, మనమైతే ఆ రాసుల గురించి అయితే తెలుసుకున్నాం కదా పంతులు. ఓకే, అంటే అమ్మవారి దృష్టి అనేది వేరే వీటి మీద పడకుండా రాసుల మీద అన్నదానము, అన్నరాశి, ధాన్యం రాశి మీద, ఆవు మీద పడేలాగా అయితే చేశారు. ఎందుకంటే కట్టివేయబడుతుంది కాబట్టి చూడగానే అంటే నరలోకం మీద పడకూడదని అలా చేస్తారండి. ఓకే, చూశారు కదండి. ఓకే, మరి రాసుల స్టోరీ అయితే ఇది. ఓకే రండి. చూస్తున్నారు కదండి, పెద్దమ్మ తల్లికి ఎదురు ఎదురుగా పోతరాజుని అయితే నిలబెడతారు కదా. ఓకే చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే పోతరాజు విగ్రహాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. చూడండి ఒకసారి.
తోవలు పెట్టినటువంటి బైకులు దయచేసి అందరూ కట్టపన పెట్టుర్రి. ఊర బైక్ ఉన్నా కట్టపన పెట్టుర్రి, దయచేసి బైక్లను తీసేయండి. ముంగటి అయితే తీసేయండి ప్లీజ్, మళ్ళా ట్రాఫిక్ జామ్ అవుతుంది గట్టిగా. ముంగటి బైక్.
ఉన్నారు కదండి, పెద్దమ్మ తల్లి వెడమ పక్కకు భీమన్న దేవుడి టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. చూడండి ఒకసారి, ఎక్కడన్నా కానీ ప్రతి ఏ ఊరిలో అయినా అమ్మవారికి అయితే ఎడమ సైడ్లో భీమన్న దేవుడు అయితే ఉంటాడు. ఓకే, భీమన్న దేవుడి గురించి అయితే అడిగి తెలుసుకుందాం, ఎందుకంటే కొత్తగా కట్టినట్టుగా అనిపిస్తుంది. చెప్పండి సార్ భీమన్న దేవుడి గురించి.
మాకు ఇట్లా దేవుడితో తోడు ఉండాలని మాకు పెద్దలు నిర్ణయించారు. నిర్ణయిస్తే మాకు అప్పటికప్పుడే అనుకొని ఏ మరి ఏడన్నా చేస్తారు గజాలు అని అనుకుంటే మన ఇది అడ్డల దగ్గర తెలిసింది. తెలిస్తే పోయినాము, చేసినాము, తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చి ఇప్పుడు నిల్ నిలిపినాము. ఆ అయ్యగారిని తోలుకొచ్చి నిలిపినాము. మాకు ఆ నిలిపిన దానికి ఎంతో మాకు సంతోషం అనిపిస్తున్నది. జై భీమన్న దేవుడికి.
అంటే పెద్దమ్మ తల్లి గుడి కట్టినాకనే భీమన్న దేవుడిని నిలిపారు, అంతకుముందు భీమన్న దేవుడు లేదా?
నిలుపుకోండి. మాకు ఏ ఏది లేదు ఇక్కడ, ఏది లేదు.
ఏది లేదు. ఇప్పటి నుంచి భీమన్న పండుగలు కూడా.
అయితే అది ఆదివారము, ఇది సోమవారము.
ఓకే ఓకే, చూస్తున్నారు కదండి, పెద్దమ్మ తల్లి గుడి కట్టగానే అంటే భీమన్న దేవుడిని కూడా నిలుపుకోవాలని ఈ ఊరి ప్రజలకు అనిపించి భీమన్న దేవుడు కూడా టెంపుల్ కట్టడం జరిగింది.
అదేమో అది పెద్దమ్మ తల్లి అట్లా. అంటే మన ముద్రాశంలో ఏం చెప్పిందంటే మనకు పెద్దమ్మ తల్లి ఉన్న చాలా కంపల్సరీ భీమన్న ఉండాలని అని ఒక పెద్దలు చెప్పారు.
భీమన్న ఉండాలా?
పెద్దలు చెప్తే మేమేమనుకున్నామంటే అయితే వాళ్ళు చెప్పిన మాట కరెక్ట్ చేసుకుందాము అని ఆ ఆలోచన కొద్దీ చేసుకుందాము.
చూస్తున్నారు కదా, పెద్దమ్మ పండుగ అయితే ఇప్పుడు జరుగుతుంది. భీమన్న పండుగ కూడా అలాగే జరుపుతారేమో, మనం పెద్ద మనుషులను అయితే అడిగి తెలుసుకుందాం. భీమన్న పండుగ కూడా అలాగే జరుపుతారా?
జరుపుతామమ్మా. పెద్దమ్మ పండుగ ఏమో ఆదివారం, భీమన్న దేవుడేమో
భీమన్న పండుగ ఏమో సోమ.
కలిసి వచ్చింది ఇక్కడ.
ఓకే, చూస్తున్నారు కదండి, పెద్దమ్మ పండుగ ఎలాగైతే అంగరంగ వైభవంగా ఎలా జరుగుతుందో భీమన్న పండుగ కూడా రానున్న రోజులలో అలాగే జరుపుకుంటామని అయితే చెప్తున్నారు ఇక్కడ పెద్దవాళ్ళు. ఓకే, భీమన్న పండుగ కూడా ట్రై చేద్దాం ఇక్కడికి రావడానికి. ఓకే.
సరే సరే.
రెండు జాగాలో పెట్టు, రెండు జాగాలో పెట్టు.